Jaanvi real estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది నూట ఎనభై గజాలు, one eighty square yards east face house. ఇది Nagaram మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి Nagaram లో ఉన్న ఇల్లు. దీంట్లో ఒక చిన్న షట్టర్ వస్తుంది ఈ ఇంటికి. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. చుట్టూ అన్ని ఇల్లులు ఉన్నాయండి. హై సెక్యూర్ ఏరియా Nagaram ఏరియాలో. చూడండి, చాలా పెద్ద కార్ పార్కింగ్. రెండు సెడాన్ వెహికల్స్ రాగా ఇంకా మనకు బైక్స్ కూడా కన్వీనియంట్గా చాలా బైక్స్ పెట్టుకునేంత స్పేస్ ఉన్న కార్ పార్కింగ్ ఏరియా. ఈస్ట్ ఈశాన్యముల బోర్ వచ్చింది. అట్ the same time ఇక్కడ వాటర్ సంప్ చూడండి. ఇదంతా కార్ పార్కింగ్ ఏరియాలో. దీంట్లో లిఫ్ట్ ప్రొవిజన్ కూడా వచ్చిందండి. లిఫ్ట్ ప్రొవిజన్, లిఫ్ట్ లేదు బట్ లిఫ్ట్ ప్రొవిజన్ వచ్చింది. చూడండి, చాలా పెద్ద కార్ పార్కింగ్. ఇక్కడ వాష్ ఏరియా. కార్ పార్కింగ్ చాలా మంది కావాలనుకుంటారు, ఇంత పెద్ద కార్ పార్కింగ్. ఈ మధ్యకాలంలో కార్ పార్కింగ్ కోసం చాలా మంది చూస్తున్నారు, అంటే పెద్ద కార్ పార్కింగ్ కావాలని. ఇది చూడండి, సింగిల్ బెడ్రూమ్. ఇది టెనెంట్ పర్పస్. మెయిన్ హాల్ చూడండి, ఒక చిన్న కిచెన్. సో ఈ ఈ సింగిల్ బెడ్రూమే మీకు మినిమం సెవెన్ థౌజండ్ రెంట్ వస్తుందండి. ఇక్కడ డబుల్ బెడ్రూమ్ అయితే ట్వెల్వ్ టు థర్టీన్ థౌజండ్ ఉంది. సో ఇది బెడ్రూమ్ అండ్ ఇక్కడ వాష్రూమ్. సో ఇది single bedroom, single bedroom house ఈ ఏరియాలో. ఇక్కడి నుంచి మీకు నేను ఫస్ట్ ఫ్లోర్ తీసుకెళ్తాను. ఇప్పుడు నేను స్టెప్స్లోంచి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం మనం. So this is the first floor area. ఇక్కడ కూడా స్పేస్, చాలా స్పేస్ వచ్చింది చూడండి, బాల్కనీ స్పేస్. అండ్ ఈ ఏరియాలో లిఫ్ట్, లిఫ్ట్ ప్రొవిజన్కి మీరు లిఫ్ట్ కావాలి అంటే భవిష్యత్తులో పెట్టుకోవచ్చు. సో మెయిన్ డోర్ వచ్చినప్పుడు complete teak wood, original teak wood door. ఇంకా వర్క్ జరుగుతుందండి. ఇది drawing drawing hall and the same time this is the main hall. చాలా పెద్ద మెయిన్ హాల్ చూడండి. దీంట్లో టీవీ ఏరియా సపరేట్గా వచ్చింది. And this is the dining area. So dining sufficient dining వచ్చింది. డైనింగ్లోంచి ఇక్కడ wash area. So this is the wash area. ఇక్కడ చూడండి కిచెన్, చాలా పెద్ద కిచెన్. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. చాలా పెద్ద కిచెన్ చూడండి.
So common washroom Indian స్టైలే వస్తుంది. At the same time master bedroom six by nine cot వేసుకునేంత master bedroom six by nine అండి. సో ఇక్కడ బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకున్న షెల్ఫ్స్. సో ఇది washroom. At the same time this is the children's bedroom, six by six cots వచ్చేస్తుంది. బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకున్న shelves. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నాకు కాల్ చేయండి, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ ఇల్లు ఎక్కడ ఉంది ఏంటి అనేది. అట్ the same time దీని ప్రైస్ వచ్చేటప్పటికి కోటి డెబ్బై ఐదు లక్షలు, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్ అండి. Thank you అండి, thank you very much.